అందరికీ నమస్కారము, శుభోదయము. ఈ మధ్య వార్తాపత్రికల్లో, తర్వాత సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాను. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి భక్తులు ఎన్నో విధాలుగా వస్తు రూపంలో, తర్వాత డబ్బు రూపంలో వాళ్ళు హుండీలో వేస్తున్నారు, డొనేషన్స్ ఇస్తున్నారు. కానీ భక్తులకు సౌకర్యాలు సరిగ్గా లేవని ఎన్నోసార్లు వార్తలు వస్తున్నాయి. నెంబర్ వన్, కాలిబాటలో వెళ్ళే భక్తులకు పా కొంతమంది పాము కాటుకు గురయ్యారని, కొంతమంది చిరుతపులులను చూశారని ఇవన్నీ అన్నారు. అది ఒక పక్కన పెడితే, ఇక్కడ తిరుమలలో ఏవైతే వసతి గృహాలు భక్తులు కట్టించారో అక్కడ సరిగ్గా మెయింటెనెన్స్ లేదని కొంతమంది భక్తులు చెప్తున్నారు. మరి ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుమలలో ఆ స్వామివారికి ఎన్ని కోట్ల ఆస్తి, ఇంత కోట్ల కలెక్షన్ ఉన్నా కానీ భక్తులకు మంచి సౌకర్యాలు ఇస్తే ఇంకా ఎక్కువ ఆదాయం ఉంటుంది కదండి. ఈ మధ్య ఎక్కడో చూశాను, వసతి గృహాల్లో ఎలుకలు బాగా ఎక్కువైపోయినాయి, ఎలుకల గుంపులు వస్తున్నాయట. వీళ్ళు భక్తులు కొనుక్కొచ్చుకున్న ప్రసాదాన్ని, లడ్డు ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకునే ముందే అవే తినేస్తున్నాయట.